హాయ్, నమస్తే, welcome to Hemalatha vlog. ఈరోజు వీడియోలో అటుకులతో అటుకులు మిక్చర్ ఎండు కొబ్బరి వేసి పంచదార వేసి ఎలా చేయాలో చూపించబోతున్నాను. అటుకులు గట్టిగా ఉన్నవి తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి.
అటుకులు కరకర అనేదాకా వేయించుకోవాలి. ఒకసారి ఇలా పట్టుకొని చూస్తే మనం నలిమేస్తే నలిసిపోవాలండి, అలా అలా అవ్వాలన్నమాట. ఇప్పుడు పోపు వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుని అందులో పచ్చిమిర్చి, కొత్తిమీరని తరిగి పెట్టుకున్నాను, ఆవాలు, జీలకర్ర, కొంచెం వేరుశనగలు వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుందాం. వేరుశనగ గుళ్ళు బాగా వేగిపోవాలి. ఎర్రగా అయిన తర్వాత పుట్నాల పప్పు వేసుకొని తరుక్కున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని పచ్చిమిర్చి మెత్తగా అయ్యేదాకా వేయించుకోవాలి. నేను కెమెరా చేతితో పట్టుకొని రికార్డ్ చేస్తున్నాను, కొంచెం అటు ఇటు అవుతుంది. ఇప్పుడు పసుపు వేసుకొని అంతా కలిసేదాకా కలుపుకోవాలి. పప్పులు పచ్చిమిర్చి వేగిపోయింది. కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు వేసాను. వేసి బాగా వేయించాలి. చిన్న మంట పైన వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత రుచికి సరిపడ ఉప్పు, మనం వేయించిన అటుకులు వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా చిన్న మంట పైన చేసుకోవాలి, ఫ్లేమ్ పెంచుకోకూడదు. చిన్న మంట పైన అయితే మాడిపోకుండా బాగా వేగుతాయి. ఒక స్పూన్ షుగర్ వేస్తున్నాను. చివర్లో వేసుకొని బాగా ఒక నిమిషం పాటు కరకరం అనేలాగా కలుపుకోవాలండి. అలా కలిపితేనే అవి కరకరం అంటాయి, చాలా టేస్టీ కూడా ఉంటాయి. ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే 4 రోజులు నిలువ ఉంటాయి.
ఇదండి ఇవాళ వీడియో. నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.